aandaal తిరువడిగలై శరణ్. తిరుప్పావై 30వ పాశురం. తిరుప్పావై 30వ రోజు సంక్రాంతి. సంక్రాంతి మన దక్షిణ దేశం వారికి ముఖ్యమైన పండుగ. మన వాళ్ళంతా ఆనందంతో ఉత్సాహంతో ఒక పెద్ద పండుగ చేసుకుంటారు. ప్రకృతిలో వసంత ఋతువు ఆహ్లాదాన్ని ఇచ్చిన ఈ కాలం మనకు పంటలతో ఒక నిండుతనాన్ని కలిగించే కాలంగా మనం అనుభవిస్తుంటాం. నెల రోజులు ధనుర్మాస వ్రతం ఆచరించిన godhadevi తనను ఒక గోపికగా భావించి శ్రీరంగంలో వేంచేసి ఉన్న శ్రీరంగనాథుని వివాహం ఆడాలని అనుకుంది. తత్ఫలితంగా శ్రీవిల్లిపుత్తూరు నుండి godhadevi ని రప్పించుకుని శ్రీరంగనాథుడు విగ్రహ స్వరూపంతోని వివాహం ఆడాడు. godhadevi వ్రతం ఆచరించి రంగనాథుణ్ణి పొందిన రోజని భోగి అంటారు. రంగనాథుణ్ణి భోగరంగుడు అని అంటారు. భగవంతుణ్ణి వివాహమాడి వైభోగాన్ని పొందింది కనుక ఆ రోజుకి భోగి అని పేరు. భోగి దాటిన మరునాడే సంక్రాంతి, తర్వాత రోజు కనుమ. ఈ 3 రోజులు కలిపితే ఒక అందమైన పండుగ. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయనం దేవతల రాత్రి, ఉత్తరాయణం పగలు. రాత్రి మనం విశ్రాంతి తీసుకొని పగలు లోకంలో ప్రవర్తిస్తుంటాం. మనలో ఎలాగైతే పగలు ప్రవృత్తి ఇక రాత్రి నివృత్తి అయినట్లుగానే దేవతలకు ఉత్తరాయణం ప్రవృత్తి, ఇక దక్షిణాయనం నివృత్తి. దేవతలు మేల్కొంచి ఉన్నప్పుడు మనుషులలో దైవీ శక్తులు మేల్కొని ఉంటాయి. దక్షిణాయనంలో అసురీ ప్రవృత్తులు మేల్కొని ఉంటాయి. రోజులో బ్రహ్మముహూర్తం ఎట్లా అయితే తెలతెలవారే సమయంలో ఉంటుందో ధనుర్మాస కాలం సత్వగుణాన్ని పెంచేదిలా ఉంటుంది. ఇప్పుడు చేసిన ఆచరణ ఏడాది కాలం మనల్ని మంచి మార్గంలో నడిచేట్టు చేస్తుంది. ఈ భావనతోనే మనం ధనుర్మాస వ్రతం ఆచరిస్తాం. తిరుప్పావై ఒక్కో పాశురాన్ని తెలుసుకొని ఆ జ్ఞానంతో బాగుపడేట్టు మనల్ని తయారు చేసుకుంటాం. తద్వారా చుట్టూ ఉండే లోకాల్ని ఎట్లా చూడాలి, మన చుట్టూ ఉండే సమాజంలో ఎట్లా ప్రవర్తించాలి అనేది తెలుస్తుంది. మనలో చక్కని సంస్కారం ఏర్పడుతుంది. మంచి మార్గంలో అడుగుపెట్టడం అన్నమాట. క్రాంతి అంటే అడుగు పెట్టడం, సం అంటే మంచిగా అనర్థం. ఈ రకంగా మంచిగా బ్రతకడానికి తీసుకున్న నిర్ణయం కాబట్టి అది సంక్రాంతి అయ్యింది. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారే సమయం కూడా. ధనుర్రాశి నుండి మకర రాశికి మారుతాడు కనుక కొందరు ఈరోజు శుభకార్యాలు చేయరు. సంక్రమణం ఏర్పడినప్పుడు పితృదేవతలకు తృప్తి కలిగించడానికి నువ్వులు మొదలైన వాటితో తర్పణాలు చేస్తుంటారు. అందుకే మరునాడు కనుమ పండుగ తమ బంధువులను అల్లుళ్లను ఇంటికి రప్పించుకొని వివిధ సత్కారాలు చేస్తారు. ఎందుకు చేస్తుంటారంటే తిరిగి godhadevi ఆచరణయే కారణం.
శ్రీ రంగనాథుడు godhadevi ని వివాహమాడటంచే విష్ణు చిత్తుల వారికి అల్లుడయ్యాడు. శ్రీరంగంలో వివాహం జరిగి కనుమనాడు godhadevi తో కలిసి శ్రీ వెల్లిపుత్తూరు చేరి ఆరాధన అందుకున్నాడు. ఇవన్నీ భావించి మన పూర్వులు మనకొక పండుగను అందించారు. ఈ పండుగలో గొబ్బిళ్లను పూజిస్తారు. గొబ్బిళ్ళు వ్రతం ఆచరించిన గోపికల ప్రతీక. గోపికలు శ్రీకృష్ణును కోరినవారు, వేరొకరు వారికి తెలియదు. శ్రీకృష్ణుడు ఏది చెబితే అది వారికి వేదం. ఆయన చెప్పిన దాన్ని పాటించాలి అని కోరుకుంటారు. ప్రతి వ్యక్తి ఈ గోపీ ప్రవృత్తితో godhadevi ఎలాగైతే భగవంతుణ్ణి పొందిందో మనం కూడా భగవత్ ప్రవృత్తి కలిగి లోకంలో ప్రవర్తించాలని తెలియడానికే మన పెద్దలు మనకు ఈ అందమైన పండుగను ఏర్పాటు చేసి ఇచ్చారు. మనం ఆచరించే ప్రతి పండుగకి పై పైకి ఆనందాన్ని ఇచ్చేవిగా అనిపించినా దాని వెనకాల ఆధ్యాత్మిక సందేశం మన ప్రతి పండుగలలో కనిపిస్తుంది. ప్రతి పండుగలో మూడు విషయాలు సూచిస్తారు. ఆధ్యాత్మిక ఉన్నతి, శారీరక ఆనందం, మన దోషాలు తొలగటం. మామూలుగా మనం వంట వండేప్పుడు, కూరగాయలు తరిగేప్పుడు, అన్నం ఉడికించేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని సూక్ష్మ జీవులను సంహరిస్తుంటాం. అలా చేసినందుకు మనకు పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి అంటుంటారు. మనం అన్నం మాని నివృత్తి చేయలేం, అందుకే పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. అవి మన దేవతలను ఆరాధించటం, మనకు శరీరం ఇచ్చినందుకు పితృదేవతలను ఆరాధించటం, మన చుట్టూ ఉండే ప్రాణకోటితో భూతదయతో ప్రవర్తించటం, దాన ధర్మాలు చేయటం, ఇలా పంచమహాయజ్ఞాలు చేయాలని అంటారు. ఒక రైతు పంట పండించేందుకు భూమి దున్నిన మొదలుకొని క్రిమి కీటాదులని సంహారం చేస్తాడు. కాబట్టి రైతు తప్పనిసరి పంచమహాయజ్ఞం చేయాల్సి వస్తుంది. ఇండ్ల ముందు వివిధ ధాన్యాలను చల్లటం, ఇలా తమ వృద్ధిని చూపడంతో పాటు లోపల భూతదయ ఇమిడి ఉందంట. ఇంటికి తెచ్చే ముందు ప్రకృతి దేవతలకు ఆరగింపు చేస్తారు. వివిధ దాన ధర్మాలు చేతనైనంత వరకు చేస్తారు. బసవన్నలకు సత్కరిస్తారు. రంగనాథుణ్ణి సత్కరించినట్లా అన్నట్లు తమ తమ అల్లుళ్లను సత్కరిస్తారు. అలాంటి పండుగ మనలోని దోషాలను తొలగించి పుష్టిని ఇవ్వుగాక. ఈరోజు పాశురం ఈ దివ్య ప్రబంధాన్ని రాసిందెవ్వరు అని తెలిపే పాశురం. ఇక ఫలశ్రుతిని తెలుపుతుంది పాశురం. ఈ 30 పాశురాలను రోజూ చదవాలి. లేని పట్ల చివరి రెండైనా తప్పనిసరి అనుసంధానం చేయాలి. ద్వాపరంలో గోపికలు ఈ వ్రతం ఆచరించి కృష్ణుణ్ణి పొందారు. కలియుగంలో godhadevi ఈ వ్రతం ఆచరించి రంగనాథుణ్ణి చేరింది. అలలతో కూడిన ఆ పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆయన లక్ష్మీదేవిని పొందిన వాడయ్యాడు. ఆయనే కేశవుడు, అందమైన కేశపాశం కలవాడు.
దైవలోక ఐశ్వర్యాన్ని వెలికి తీయడానికి పాలసముద్రంలో మందర పర్వతాన్ని వాసుకి అనే పాముతో దేవతలు అసురులు మైత్రితో చిలికారు. ఆనాడు స్వామి వారి మైత్రిని కాపాడటానికి ఎన్నో రూపాలు ధరించాడు. పర్వతం కిందకు పడిపోకుండా కూర్మంగా ఒక రూపం, పైన పర్వతం నిలిచి ఉండటానికి పైన ఒక రూపం, ఇటు దేవతలకు అటు అసురులకు బలాన్నిచ్చేలా మరో రెండు రూపాలు ధరించాడు. కలిసి చేసే పనికి పరమాత్మ తనదిగా భావించి చేస్తాడనే దానికి ఇది నిదర్శనం. అలా మనం కలిసి ఆచరించే తిరుప్పావైకి ఫలితం ఆయన తప్పక ఇస్తాడు. అలా చిలికినందుకు అమృతానికి అమృతమైన అమ్మవారిని పొంది ఆయన మాధవుడైనాడు. అసలు సాగర మదనం స్వామి జరిపింది అమ్మను తన వద్దకి చేర్చుకోవడానికి అని ఆండాలమ్మ అంటూ రహస్యం చెబుతుంది. భగవత్ కైంకర్య రూపమైన ఆభరణాలు కల ఆ గోపికలు చంద్రుడిని వలి ప్రకాశించే శ్రీకృష్ణుడు దివ్య అనుగ్రహం పొందారు. భూమికి అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరులో చల్లటి తులసి మాలను ధరించి ఉన్న విష్ణుచిత్తుల వారి కూతురైన godhadevi చెప్పిన తీపైన ఈ పాటలు మాల అయిన 30 పాటలను ఒక్కోటి వదలకుండా చెప్పాలి. తిరుప్పావై ఒక మాలిక కదా. మాలలో ఏ ఒక్క రత్నం లేకున్నా ఆ మాల అందం లేకుండా పోతుంది. మరియు ఈ తిరుప్పావై భగవంతుని చేరే క్రమమైన మెట్ల మాదిరివి. ప్రతి మెట్టు అవసరం. వాత్సల్యమైన ముఖంతో ఉభయ విభూతి అని ఐశ్వర్యం కల నాథుడు ఆయన చల్లని చూపులు తిరుప్పావై చదివే వారిపై ఉంటాయి. రెండు హస్తాలతో ఉన్న ఆయన నాలుగు హస్తాలు చేసుకుని నాలుగు పురుషార్థాలను ఇస్తాడు. అన్ని చోట్ల దివ్య అనుగ్రహాన్ని పొంది ఆచరించిన వారు ఆనందాన్ని అనుభవిస్తారు. aandaal తిరువడిగలే శరణం.